Jagtial జిల్లా కోరుట్ల నియోజకవర్గం మెట్పల్లి పట్టణంలోని సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీస్ నందు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ ఉమామహేశ్వరరావు జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా డీఎస్పీ ఉమామహేశ్వరరావు డివిజనల్ స్థాయి పోలీస్ సిబ్బందికి మరియు ప్రజలకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. పది సంవత్సరాల తెలంగాణ ఆవిర్భావం ఎన్నో గాయాలను మరి ఎన్నో మధుర స్మృతులను నెమరు వేసుకుని ఆవిర్భవించిన తెలంగాణలో మనము భాగం పంచుకోవడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. డివిజన్ స్థాయిలో కింద స్థాయి ఉద్యోగి నుండి ఉన్నత స్థాయి ఉద్యోగి వరకు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో C I Naveen, S I Chiranjeevi, Ibrahimpatnam S I Anil, police సిబ్బంది పాల్గొన్నారు.
ఇంకా కొంచెం కొట్టు.
కొన్ని బొమ్మలు కొట్టారు, గట్టిగా కొట్టు.
మీరు
అది ఉన్నాయి లోపల నీళ్ళు ఉన్నాయి కానీ పలగలేదు.
నీళ్ళు పడాలి. వాటర్
గోపాల గోపాల.
ప్రాబ్లమ్స్ ఉంటే నాకు డైరెక్ట్ చెప్పండి. త్రూ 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 అని చెప్పాల్సిన అవసరం లేదు. అందరూ చెప్తున్నా, డైరెక్ట్ మీ ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా నాకు డైరెక్ట్ చెప్పండి. నేను మ్యాక్సిమం మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఎవరైనా సరే చెప్పినాను, ఎందుకంటే మీ ప్రాబ్లమ్స్ ఏమన్నా కూడా నాకు చెప్పండి. నా ప్రాబ్లమ్స్ నేను సాల్వ్ చేయడానికి నా చేతన సాయం నేను చేస్తాను. నా చేతన నా ప్రాబ్లమ్ సాల్వ్ చేసి, నాతో కాకపోతే ప్రాబ్లము నా సుపీరియర్ ఆఫీసర్ చెప్పుకొని మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నాకు డైరెక్ట్ వచ్చి చేసి నాకు ఏ టైంలో కాల్ చేయొచ్చు, మీరు ఏ టైంలో నాకు మీ ప్రాబ్లమ్ చెప్పుకోవచ్చు నాకు. ఓకేనా? మంచి ఉద్యోగం చేయండి.